ఆల్ రైట్ మిత్రులారా, అద్భుతమైనటువంటి కర్మ విపాక ప్రక్రియ, చాలా పవిత్రమైనటువంటి ప్రక్రియను మనం చేసుకున్నాము. ఇక ఆ అంతటి అద్భుతమైనటువంటి కర్మ విపాక ప్రక్రియ మనకు పని చెయ్యాలి అంటే మనము మన యొక్క ఈ దైనందిక జీవితంలో కొంత మనకు జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి మిత్రులారా. అయితే ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక అద్భుతమైనటువంటి అవగాహన మనకు ఒక విషయంలో కావాలి. అది ఏంటంటే ధర్మము. ఓకే, ధర్మంలో జీవించటం అన్నది ఒక చాలా అవసరమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ధర్మము అనే వరకు చాలా ధర్మ సందేహాలు ఉంటాయి మనకి ఇందులో. అంటే అసలు ధర్మం అంటే ఏంటి? ఓకే, ఎటువంటి సమయాలలో ఎలా మనము అవగాహన చేసుకోవాలి, ఒక పరిస్థితిని ఏ విధంగా మనము అవగాహన చేసుకోవాలి. ఓకే, దానికోసము ఈ ధర్మము అన్నటువంటి ఈ యొక్క జ్ఞానము మనకు చాలా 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 ఉపయోగపడుతుంది మిత్రులారా. అయితే మనందరికీ తెలిసినటువంటి నిర్వచనమే. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మం అంటే దాని యొక్క అర్థం ఏంటిది, దాని యొక్క మీనింగ్ ఏంటి అన్నది కనుక మనము చూసినట్టయితే, అంటే డెఫినేషన్, రైట్? దాని యొక్క డెఫినేషన్ ఏంటి, ధర్మం అంటే డెఫినేషన్ ఏంటి, నిర్వచనం ఏంటి, నిర్వచనం ఏంటి ధర్మము అంటే మనకు ఈ వేదాలలో పురాణాలలో చెప్పినటువంటిది ఏంటి అంటే అహింసనే పరమ ధర్మము. ఓకే, అహింసనే పరమ ధర్మము. ఓకే, నా ఇక్కడ హింస అన్నటువంటి పదాన్ని మనము పట్టుకోవాలి. ఓకే, హింస అన్నటువంటిది అంటే కేవలము ఇంకొక జీవిని చంపటమో హింసించటమో కాదు. ఓకే, ఈ హింస అన్నది ఎక్కడ నుంచి మొదలు కావాలి అంటే త్రికరణ శుద్ధి. త్రికరణ శుద్ధి అంటే మన ఆలోచనలో కూడా, ఓకే, ఏ జీవిని, ఒక మనిషిని కాదు, ఏ జీవినైనా కానీ, ఓకే, ఏ జీవినైనా కానీ మన ఆలోచనలలో కూడా మనము హింసించాలి అని తలపెట్టకూడదు. ఆలోచనలో కూడా. అంటే మనం ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, మనకు కొన్ని చేతగాని పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేస్తుంటాం మనము, ఎవడన్నా వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వాడు చాలా బలవంతుడు ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేస్తుంటాం, ఆలోచనలో శాపనార్థాలు పెడుతుంటాం మనసులో. ఈ దరిద్రుడికి ఇది కావాలి, ఓకే, దరిద్రుడు వీడు, దరిద్రుడు వీడు నాశనం అయిపోవాలి, వీడు ఫ్యామిలీ నాశనం అయిపోవాలి. చూసారా, అంటే మన ఆలోచనలో కూడా ఒక హింసని కోరుకుంటున్నాం అక్కడ. ఓకే, అటువంటి ఆలోచన కూడా మీకు కర్మని తెచ్చి పెడతా ఉంటుంది మిత్రులారా. ఎందుకు అంటే మీరు హింస అన్నటువంటిది ఆలోచనలో మీకుంది. ఓకే, అదేవిధంగా మాట ద్వారా త్రికరణ శుద్ధి అంటే ఆలోచన ద్వారా, మాట ద్వారా, చేత ద్వారా, దాన్నే త్రికరణ శుద్ధి అంటాం మనం. ఓకే, ఎక్కడన్నా మీరు ఈ పదం విన్నారనుకోండి, త్రికరణ శుద్ధి అంటే ఓకే, ఆలోచన, మాట, చేతలు. ఓకే, సో కాబట్టి ఆలోచనలో కూడా ఒక జీవిని హింసించాలి అన్నటువంటి ఆలోచన కూడా రాకూడదు. ఆ ఆలోచనలో వచ్చినా కానీ మీరు కర్మ చేసినట్టుగా రికార్డ్ అయిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అవుతాయి అంటే మిత్రులారా, మనకు ఆకాశిక్ రికార్డ్స్ అని ఉంటుంది మనకు పైన. ఓకే, ఒక డేటాబేస్ ఉంటుంది మనకు, ఆకాశిక్ రికార్డ్స్, అక్కడ రికార్డ్ అయిపోతుంది. మీరు ఇక్కడ ఏం ఆలోచించినా కానీ అక్కడ రికార్డ్ అయిపోతుంది. మంచిది ఆలోచించినా రికార్డ్ అవుతుంది, వేరేది ఏది ఆలోచించినా, సరికానిది ఆలోచించినా కానీ అక్కడ రికార్డ్ అయిపోతూ ఉంటుంది మిత్రులారా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎరుక స్థితిలో ఉండాలి. ఓకే, సో ఆలోచనలో కూడా మీరు ఒకరిని హింసించాలనకూడదు. ఇక ఆఫ్ కోర్స్ మాట ద్వారా కూడా మీరు హింసించటం అన్నది జరగకూడదు. అదే చేతల ద్వారా కూడా మీరు హింసించటం అన్నది జరగకూడదు. సో ఎప్పుడైతే మీరు ఆలోచనలో, మాటలలో, చేతలలో గినుక మీరు హింసని విడనాడారనుకోండి, అప్పుడు మీరు ధర్మంలో ఉన్నట్టు లెక్క. ఓకే, అది ముఖ్యమైనటువంటి ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ధర్మానికి నిర్వచనం ఏంటి అంటే అహింస, అంతే. అహింస, ఆలోచనలో అహింస ఉండాలి, మాటలో అహింస ఉండాలి, మన చేతలో అహింస ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటారో మీరు ధర్మంలో జీవిస్తున్నారు అని అర్థం. ఓకే, అది చాలా సింపుల్గా మనం అది అర్థం చేసుకోండి. ఇకపోతే రెండవ విషయానికి వస్తే అనేక ధర్మాలు ఉన్నాయి మిత్రులారా మనకు. ఓకే, ఒకటేమో వ్యక్తిగత ధర్మం, రెండోదేమో కుటుంబ ధర్మం, ఓకే, మూడోదేమో విశ్వధర్మం. ఓకే, విశ్వధర్మాన్ని మనం కరుణ అని కూడా అనవచ్చు. ఓకే, మొదటిదేమో వ్యక్తిగత ధర్మం. ఓకే, దాన్నే మనం స్వధర్మం అంటాం. స్వధర్మం, వ్యక్తిగత ధర్మం. ఓకే, ఇకపోతే కుటుంబ ధర్మము, విశ్వధర్మము, పరధర్మం. ఓకే, స్వధర్మము, పరధర్మము. ఓకే, సో ఇక్కడ మనము చూడాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఏది ప్రయారిటీ తీసుకుంటుంది అన్నటువంటి దాని మీద. ఇప్పుడు ఒక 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 సంఘటన ఉంది. ఓకే, అందులో వ్యక్తిగతంగా ఒక పాయింట్ ఉంది, కుటుంబ పరంగా ఒక పాయింట్ ఉంది, విశ్వం పరంగా ఒక పాయింట్ ఉంది. లేదా ఒక సిచ్యువేషన్లో కేవలము వ్యక్తిగతంగా ఉంది, కుటుంబ పరంగానే ఉంది, విశ్వానికి సంబంధం లేకుండా ఉన్నది ఉండవచ్చు అందులో. లేదా వ్యక్తిగతం ఉంటుంది, విశ్వానికి సంబంధించింది ఉంటుంది, లేదా కుటుంబానికి ఉంటుంది, విశ్వానికి సంబంధించింది ఉంటుంది. ఇందులో దేనికి ప్రయారిటీ ఇవ్వాలి?
ఈ వేదాలలో, పురాణాలలో, మిగతా గురువులు చెప్పినటువంటి వాట్లల్లో నేను నేర్చుకున్నది ఏంటి అంటే మొట్టమొదటి ప్రయారిటీ విశ్వధర్మం. ఓకే, మొదటి ప్రయారిటీ దేనికి? విశ్వధర్మం. రెండవ ప్రయారిటీ దేనికి? కుటుంబ ధర్మం. మూడవ ప్రయారిటీ ఏంటి? వ్యక్తిగత ధర్మం. ఓకే, సో కుటుంబ ధర్మానికి మళ్ళీ అగైన్ డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయి అందులో, రైట్? ఎందుకంటే ఒక పెళ్ళైనటువంటి వానికి కుటుంబం, తన ఇమీడియట్ కుటుంబము, ఎక్స్టెండెడ్ కుటుంబం. ఇమీడియట్ కుటుంబం ఏంటి? తన పిల్లలు, తన భార్య, అది, రైట్? ఎక్స్టెండెడ్ ఎక్కడ ఉంటుంది? తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు, అది, రైట్? అదంతా మళ్ళా కుటుంబ ధర్మంలో మళ్ళీ అక్కడ ఫర్దర్ డివిజన్ అన్నది ఉంటుంది అక్కడ. ఓకే, ఆ తర్వాత ఇక విశ్వధర్మం అంటే ఇంక వీటన్నిటికీ అవతల సైడ్ ఉన్నదంతా కూడా విశ్వధర్మం అంటే ఈ విశ్వ కళ్యాణానికి ఉపయోగపడే అటువంటిది అన్నట్టు. ఓకే, సో సెకండ్ పాయింట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే స్వధర్మం అంటే మన వ్యక్తిగత ధర్మం, రెండవది కుటుంబ ధర్మం, మూడవది విశ్వధర్మం. ఓకే, అది రెండవ పాయింట్. మొదటి పాయింట్ అనేమో ధర్మం అంటే ఏంటో నేర్చుకున్నాం. రెండవ పాయింట్లో ఏమేమి ధర్మాలు ఉన్నాయి అన్నది తెలుసుకున్నాం. ఇక మూడో పాయింట్, వీటన్నిటిలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? సో ప్రాధాన్యత దేనికి ఇవ్వాలంటే మొదలు విశ్వధర్మం, రెండవది కుటుంబ ధర్మము, మూడవది వ్యక్తిగత ధర్మం. ఇక్కడ మనము కొన్ని ఎగ్జాంపుల్స్తో మనము తెలుసుకుందాం. అదే కాకుండా దీన్ని ఈ మూడో పాయింట్ని మీరు గట్టిగా పట్టుకోవాలంటే మీకు ఒక ఉదాహరణ. ఓకే, ఉదాహరణ కాకుండా ఒక కంపారిజన్. ఓకే, కంపారిజను ఒక చెట్టుతో కంపారిజన్ చేద్దాం మనం. ఓకే, ఒక చెట్టుకు ఏముంటుంది? వేరుంటుంది, కాండం ఉంటుంది, బ్రాంచెస్ ఉంటాయి, రైట్? దాన్ని ఏమంటారు మనం? కొమ్మలు, కొమ్మలు. ఓకే, ఒక చెట్టుకు కొమ్మలు ఉంటాయి, కాండం ఉంటుంది అంటే స్టెమ్, మధ్యలో కింద వేర్లు ఉంటాయి. ఈ మూడిట్లో దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి చెప్పండి ఎవరైనా కానీ? దేనికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యం ఉన్నది?
వేర్లకా master?
Excellent, awesome, very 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 good. వేర్లకు చాలా ప్రాధాన్యత. ఎందుకంటే ఆ వేర్లే లేదనుకోండి, ఆ కాండం ఉండదు, ఆ యొక్క అది ఉండవు, ఏవి కొమ్మలు ఉండవు. ఓకే, రెండవ దానికి దేది ప్రాధాన్యత? కాండం, రైట్? ఎందుకంటే కాండం లేకపోతే మనకు కొమ్మలు లేవు. సో కాబట్టి వేరు లేకపోతే కాండం లేదు, కాండం లేకపోతే మనకు కొమ్మలు లేవు. సో ఇప్పుడు ఈ విషయంలో తల్లి వేరు ఏమవుతుంది? విశ్వధర్మం అవుతుంది. కాండం ఏమవుతుంది? కుటుంబ ధర్మం అవుతుంది. కొమ్మలు ఏమైపోతాయి? వ్యక్తిగత ధర్మం అవుతుంది. ఓకే, ఒక్కోసారి మనకు ఈ చెట్టు కొమ్మలకు అంటే ఈ కాండము పెరగాలి అని అన్నప్పుడు మనం ఏం చేస్తాము? ఒక్కోసారి చెట్టు కొమ్మలు నరికేస్తాం. మీరు చూడండి, ఎక్కడైనా కానీ ఎవ్రీ ఇయర్ యుఎస్లో అయితే మా ఇళ్లల్లో మేము we have to cut the tree branches. ఎందుకంటే వాళ్లకు నిటారుగా పెరగాలి అన్నటువంటి ఒక నియమం ఉన్నది ఇక్కడ చాలా కమ్యూనిటీస్లో. ఓకే, హోమ్ ఓనర్స్ అసోసియేషన్ అని ఉంటుంది. ఆ హోమ్ ఓనర్స్ అసోసియేషన్లో రిక్వైర్మెంట్ ఏంటంటే చెట్టు ఇలా పెరగకూడదు, చెట్టు ఇలా పెరగాలి. ఓకే, కాబట్టి దానికి ఏం చేయాలి? కొమ్మలను కట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కాండాన్ని స్ట్రాంగ్ చేస్తూ పైకి పైకి పోయినప్పుడు అక్కడ బ్రాంచెస్ రావాలి అని. సో అంటే చూడండి, ఆ కాండం కోసం అని చెప్పేసి కొమ్మలు నరికేయాల్సి వస్తుంది, రైట్? అదేవిధంగా వేర్లు ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వేర్లు చాలా బలహీనంగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఆ పెరిగిన కాండాన్ని కట్ చేసేస్తారు. ఓకే, ఎందుకంటే చెట్టు నిలబడాలి, లేకపోతే చెట్టు కింద ఈ గాలికి దానికి దీనికి పడిపోతుంది. అర్థమైందా? ఎంత ఎంత ఇదో అంటే ఇక్కడ ప్రయారిటీ ప్రకారంగా ఆ చెట్టు నిలబడాలి అంటే మొదలు ఒక చెట్టు కాండాన్ని గట్టిపడాచాలి అంటే కొమ్మలు కట్ చేస్తూ ఉంటారు. ఓకే, ఇక చెట్టే నిలబడాలి అంటే మనం ఏం చేస్తున్నాము? కాండాన్నే కట్ చేసేస్తున్నాము. సో అదేవిధంగా ఎప్పుడైతే మన ప్రయారిటీస్ని ఎలా చూస్ చేసుకోవాలి అంటే, ఓకే, వ్యక్తిగత ధర్మము థర్డ్ ప్లేస్, కుటుంబ ధర్మం సెకండ్ ప్లేస్, ఫస్ట్ ప్లేస్ వచ్చేసి విశ్వధర్మం. ఇది మనకు భారతంలో చాలా అద్భుతంగా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మిత్రులారా. ఓకే, భారతం ఎందుకు మొదట్లో త్రేతాయుగంలో రాముల వారిది రామాయణమే చూసామనుకోండి, అక్కడ చూడండి, నెక్స్ట్ డే ఆ శ్రీరాముల వారికి పట్టాభిషేకం కావాల్సినటువంటి సమయం. ఓకే, ఆ సమయంలో ఏమైంది? తండ్రి గారిని కైకేయి ఒక కోరిక కోరుకుంది. ఏంటి అంటే భరతుణ్ణి పట్టాభిషేకం చెయ్యాలి అని. అక్కడ చూడండి మీరు, అక్కడ ఏమున్నది? ఒక రెండే ఉన్నాయి అక్కడ. ఒకటేంటి? కుటుంబ ధర్మం, రెండోది వ్యక్తిగత ధర్మం.
రైట్? రాముడు ఎందుకంటే త్రేతాయుగంలో ధర్మమే కదా. రాముడు అని అంటే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది ఏంటి? ధర్మం, ధర్మ పరిపాలన. చూడండి, ఆ స్వామివారు ఆ అవతారంలో ఎంత అద్భుతంగా వారు దాన్ని ప్రాక్టీస్ చేసి మనకు చూపించడం అనేది జరిగింది. రైట్? రాముడు అనొచ్చు, అదేంది నాన్న నన్ను అడిగారా, నన్ను అడగకుండా మీరు అలా ఎలా డెసిషన్ తీసుకుంటారు? ఓకే, నేను రేపు పొద్దున రాజ్యానికి పోవాలి, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారు కదా వాళ్ళని పోమని చెప్పండి అని దాన్ని కొంత ఎగనెస్ట్గా మాట్లాడి ఉండవచ్చు. అప్పుడు అలా మాట్లాడి ఉంటే ఏమయ్యేది? అది వ్యక్తిగతమైనటువంటి దాని మీదకి ఆయన ప్రాధాన్యత ఇచ్చాడు. రైట్? అంటే తన యొక్క వ్యక్తిగత ధర్మాన్ని త్యజించాడు. దేనికోసము? కుటుంబం కోసం. ఓకే, ఆ తండ్రి అంటే కుటుంబం, ఆ కుటుంబం కోసము తన యొక్క వ్యక్తిగత ధర్మాన్ని త్యజించేసి కుటుంబ ధర్మాన్ని ఆచరించేసి తను అడవులకు వెళ్ళిపోవటం అన్నది జరిగింది. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ప్రాక్టికల్గా మనకు ఆ పరమాత్ముడు తన యొక్క చరిత్ర ద్వారా మనకు చూపించడం అన్నది జరిగింది. సో అక్కడ కూడా మనకు ఈ యొక్క మూడు ధర్మాలలో ఏ ధర్మానికి మనము ప్రాధాన్యత ఇవ్వాలి అన్నటువంటి విషయము అక్కడ మనకు వస్తుంది. ఇకపోతే భారతంలో కూడా చాలా అద్భుతమైనటువంటివి ఉన్నాయి. ఇక్కడ చూడండి, మన ఎవరు భీష్మాచార్యుడిని తీసుకోండి. రైట్? భీష్మాచార్యుడు ఎప్పుడైతే తను అంపశయనపై పండుకొని ఉంటాడో, పండుకొని ఉన్నప్పుడు శ్రీకృష్ణుల వారు వస్తారు. వచ్చినప్పుడు భీష్ముడు ప్రార్థన చేసి ఒకటే అడుగుతాడు, నేను చేసినటువంటి తప్పేంటి? ఓకే, నేను ఒక మాట ఇచ్చాను. ఓకే, ఏమని మాటించాను? నా తండ్రి గారికి నేను మాటించాను, నా యొక్క దాన్ని ఏమంటారు, సో మన మనవాళ్లకు సోదరి అంటే ఆయన మాట అన్ని భీష్ముడి యొక్క ప్రతిజ్ఞ చేస్తాడు కదా వ్యక్తిగతంగా. సో అవన్నీ వ్యక్తిగత ధర్మాలు. రైట్? నేను ఆయనకు మాట ఇచ్చాను, నేను ఈయనకు మాట ఇచ్చాను, అయితే ఏంటి మాట మీద నిలబడ్డందుక నాకు ఈ పనిష్మెంటు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడిని అక్కడ అడుగుతాడు. అడిగినప్పుడు తను చాలా క్లారిటీగా చెప్పడం అన్నది జరుగుతుంది. ఏమని అంటే, నువ్వు నీ యొక్క వ్యక్తిగత దానికే ప్రాధాన్యత ఇచ్చావు. ఏం చేశావు? తండ్రి కోసం అని చెప్పేసి ఎవరి ఆ ముగ్గురు మన అంబాలిక ఇంకో ఆవిడ ఉన్నది కదా, ఆ ముగ్గురు స్త్రీలని బలవంతంగా తీసుకురావటం అన్నది జరిగింది. అయితే అక్కడ తన యొక్క వ్యక్తిగత ప్రతిజ్ఞ కోసం, ఓకే, ఆయన యొక్క వ్యక్తిగత ధర్మాన్ని తను అక్కడ ఆచరించి నలుగురిని, ఒక ముగ్గురిని అమాయకమైనటువంటి ఆ స్త్రీలని తను హింసించబడడం జరిగింది. సో అది నీ యొక్క ధర్మాన్ని అక్కడ నువ్వు త్యజించావు. అంటే అక్కడ నువ్వు చేయాల్సింది ఏంటి? తండ్రికి చెప్పాల్సి ఉంటే, రైట్, అయ్యా నాయనా నేను పోతాను, పోయి వాళ్ళని నేను అడుగుతాను, వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకుంటే నేను తెస్తాను, లేకపోతే నా వల్ల కాదు అని అనాలే కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో అయినా కానీ నేను తీసుకొని వచ్చి నీకు అంటగడతాను అని చెప్పేసి బయలుదేరుతాడు ఆయన. అంటే ఏంటది? వ్యక్తిగత దానికి ప్రాధాన్యత ఇచ్చాడు. అవుట్ సైడ్ అంటే విశ్వధర్మాన్ని తను విస్మరించాడు. ఓకే, సో అక్కడ తన కుటుంబం కోసం ఒకటి ఉంది, అక్కడ వ్యక్తిగత ఉంది. ఆ రెండిటికంటే ముఖ్యంగా మూడో విషయం ఏంటి అంటే ఆ అమ్మాయిలని హింసించడం అన్నది అది విశ్వానికి విరుద్ధం. ఓకే, తను అక్కడ విశ్వధర్మాన్ని తను నెగ్లెక్ట్ చేయటం అన్నది అక్కడ జరిగింది. జరగటంతో ఏమైపోయింది, అదొక తప్పుగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా తన యొక్క ధృతరాష్ట్రుడు, రైట్, ధృతరాష్ట్రుడు కోసం కూడా మళ్ళా వెళ్ళి గాంధారిని చాలా అందమైనటువంటి స్త్రీ. సో ఈ యొక్క కళ్ళు లేనటువంటి వానికి ఒక తను గాంధారి ఉన్నటువంటి రాజ్యానికి వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ నానా హింసలు పెట్టి తీసుకొచ్చి మళ్ళా ఈ ధృతరాష్ట్రునికి ఇవ్వటం అన్నది జరిగింది. సో అది కూడా రెండవ తప్పు. ఎందుకంటే అవన్నీ కూడా ఓకే హింసతో కూడుకున్నటువంటి తను చేయటం అన్నది అక్కడ జరిగింది. ఇకపోతే మూడో విషయము, ఇది ఎక్కడైతే ఈ మయసభలో ఎప్పుడైతే ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుందో అక్కడ కూడా అంతే. తను ఏమి ఇది అధర్మము అది ఇది అని ఏం మాట్లాడలే. ఎందుకు అంటే అక్కడ ఆయన అక్కడ కూడా వ్యక్తిగత ధర్మాన్ని ఆయన ఏం చెప్పాడు అంటే, వీళ్ళందరినీ నేను ఎల్లప్పుడూ రక్షిస్తాను, ఓకే, వీళ్ళందరినీ నేను రక్షిస్తాను అన్నటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి ధర్మంతో అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా తను ఏమీ చేయకుండగా ఊరుకున్నాడు కనుక తనకు ఆ యొక్క అవస్థ వచ్చింది అన్నటువంటిది శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడ కూడా మనకు ఈ యొక్క వ్యక్తిగత ధర్మము, కుటుంబ ధర్మము, విశ్వధర్మం గురించి మనకు చెప్పడం జరిగింది. ఓకే, సో అంటే అక్కడ కూడా ప్రాధాన్యత ఏది ఇవ్వాలి, ఇవ్వకపోతే ఏమవుతుంది అన్నటువంటి విషయం అక్కడ మళ్ళొక్కసారి మనకు చెప్పడం జరిగింది. ఇక మూడవ ఇన్సిడెంట్ మిత్రులారా, చాలా గమ్మత్తైనటువంటి ఇన్సిడెంట్ ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఓకే యుద్ధం జరిగే ముందు కౌరవులకు పాండవులు ఇద్దరు వచ్చినప్పుడు తను ఒకటే చెప్తాడు, ఏంటి అంటే నేను ఆయుధాన్ని పట్టను. ఓకే, ఈ యొక్క విషయంలో నేను ఆయుధాలను నేను పట్టను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తాడు. ఏంటి అది? అది వ్యక్తిగత ధర్మం. ఓకే, సో ఎప్పటి వరకు తను ఆ వ్యక్తిగత ధర్మం మీద ఉన్నాడు అంటే, యుద్ధంలో ఒకరోజు భీష్ముడు చాలా భీకరంగా పోరాటం చేసి లక్షల మంది యోధులని తను సంహరించేస్తూ ఉంటాడు. ఓకే, అందరినీ సంహరించేస్తూ ఉంటాడు. చివరికి తను అర్జునుడి వైపు వచ్చేస్తుంటాడు. ఇంకా చివరికి అర్జునుడి వైపు వచ్చే వరకు ఏమవుతుంది అంటే, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు శ్రీకృష్ణ వారికి తెలుసు కాబట్టి ఇంకా దీన్ని నేను నిలువరించాలి, లేకపోతే ఇది ఒక అధర్మ యుద్ధం విజయం సాధిస్తుంది ఇక్కడ, కాబట్టి ఇక్కడ నేను నా యొక్క వ్యక్తిగత ధర్మాన్ని నేను త్యజించేసి విశ్వధర్మం కోసం నిలబడాలి అని చెప్పేసి ఇమ్మీడియట్లీ శ్రీకృష్ణ పరమాత్ముడు రథం దిగి రథ చక్రాన్ని తీసుకొని తను భీష్మునికి ఎదురుగా నిలబడతాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, అదేంటిది బావా ఏం చేస్తున్నావు నువ్వు, ప్రతిజ్ఞ చేశావు కదా అది ఇది అని చెప్పేసి తన్ని వారిస్తాడు. వారించినా తను ఒకటే అంటాడు, అదన్నీ తర్వాత సంగతి తర్వాత, ఇప్పుడు నేను కనుక అడ్డుపడకపోతే నీ పని అయిపోతుంది, అది అయిపోయింది అంటే ఇంకేం లేదు ఇక్కడ, ఈ యొక్క అధర్మ యుద్ధము గెలుస్తుంది కాబట్టి ఇది జరగటానికి వీల్లేదు. సో నేను నా యొక్క వ్యక్తిగత ధర్మాన్ని నేను త్యజిస్తున్నాను, ఎందుకు, నాకు విశ్వధర్మమే ముఖ్యము అని చెప్పేసి నిలబడతాడు. I think అప్పుడే అనుకుంటా సూర్య అస్తమం అవటం ఏదో జరుగుతుంది. కొంత అక్కడ కొద్దిగా సీన్ క్రియేట్ అయ్యి సూర్యాస్తమం కావడంతో అంత మళ్ళా ఆ యుద్ధం విరమించుకున్నాక మళ్ళీ నెక్స్ట్ డేకి ఒక వ్యూహాన్ని పన్ని అప్పుడు మళ్ళా మన అందరికీ తెలిసినటువంటిదే, రైట్? శిఖండిగా వచ్చి శిఖండిగా తను తన పంతని చేసేస్తుంది, రైట్? భీష్ముడిని సంహారం అన్నది జరుగుతుంది. అంటే అక్కడ చూడండి, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నటువంటిది మన ఈ యొక్క పురాణాలలో చాలా ఇటువంటి లీలల ద్వారా చాలా అద్భుతంగా చెప్పడం అన్నది జరిగింది మిత్రులారా. కాబట్టి ఇకపోతే నాకు ఒక కేసు వచ్చింది. ఆ కేసులో కూడా నేను చూసినటువంటి విషయం ఏంటి అంటే, ఒక అతనికి హార్ట్ ఆపరేషన్ కావాలి. ఓకే, చిన్న ఫ్యామిలీయే, తను ఇండియాలో ఉన్నాడు, పిల్లలతో ఉన్నాడు. I think ఒక్కళ్ళో ఇద్దరు పిల్లలు. భార్య కెనడాకి వెళ్ళింది. దేనికోసము అంటే సంపాదించుకోవటానికి. ఓకే, సంపాదించుకోవటానికి కెనడా వెళ్ళింది. తనేమో ఇక్కడ ఉన్నాడు. సో హార్ట్లో ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది. సో ఓపెన్ హార్ట్ సర్జరీ కావాలి తనకి. రైట్? సో తను చాలా వేదన పడుతున్నాడు లోపల. ఓకే, లోపల చాలా వేదన పడుతున్నాడు, చాలా భయపడుతున్నాడు. ఏమవుతుంది నాకు, ఎందుకంటే heart operation, open heart surgery, right? అది అందరికీ మనకు తెలిసినటువంటిదే. కాబట్టి అతను ఎంతలా భయపడుతున్నాడు అంటే అసలు ఈయన ఆపరేషన్ వరకు పోతాడా, ఇక్కడనే తప్ప కట్టేస్తాడా అన్నట్టు అంతటి భయాందోళనలో ఉన్నారు. అయితే ఆ ఫ్యామిలీకి తెలిసినటువంటి ఒక మాస్టర్ నన్ను రీచ్ అయ్యి, మాస్టర్ కొద్దిగా మీరు మాట్లాడి వీరిని కొద్దిగా ఊరటపరచండి, నేను ఎన్నో చెప్పాను కానీ ఏవి కూడా పనిచేస్తలేవు, సో కాబట్టి మీరు ఒకసారి మాట్లాడండి అన్నప్పుడు నేను ఇన్ జనరల్గా అడిగాను అన్నట్టు, ఏంటి పరిస్థితి అమ్మా, ఎందుకు భయము అది ఇది అంటే, ఏం లేదు మాస్టర్, మా ఆవిడ కెనడాలో ఉంది, నేను ఇక్కడ ఉన్నాను. నేను అడిగాను ఎందుకు ఆవిడ కెనడాలో ఉందంటే, ఇప్పుడు మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితిలో తను కెనడాలో ఉండటం అన్నది చాలా ముఖ్యమైనటువంటిది. సో అయితే మరి మీరిద్దరూ ఆంతరంగికంగా చర్చించుకున్నారా అంటే, అవును మాస్టర్, మేమిద్దరం కూడా ఆంతరంగికంగా చర్చించుకున్నాము. ఎందుకంటే తను ఇప్పుడు అక్కడి నుంచి రావాలి అంటే ఉద్యోగం వదిలేసి రావాలి. ఓకే, ఉద్యోగం వదిలేసి రావటం అంటే ఇప్పుడు మాకున్నటువంటి పరిస్థితికి అది సరి అయినటువంటి నిర్ణయం కాదు. ఓకే, అది వినంగానే నాకు చాలా అద్భుతం అనిపించింది. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ కుటుంబ ధర్మాన్ని, తన యొక్క వ్యక్తిగత ధర్మాన్ని త్యజించేసి కుటుంబ ధర్మం కోసం వాళ్ళిద్దరూ కూడా నిలబడుతున్నారు అక్కడ, రైట్? తను కూడా సరే నాకు ఇక్కడ ఏం జరగాల్సిందో అది జరుగుతుంది. తను ఇప్పుడు చూడండి అక్కడ అటువంటి సమయంలో ఎలా ఉంది అంటే సిచ్యువేషను, తను పొరపాటున అక్కడ వదిలేసి వచ్చింది అనుకోండి, నెంబర్ 1 తన యొక్క ఉద్యోగం పోతుంది. ఓకే, ఉద్యోగం పోవటం నెంబర్ అదొక విషయం అయితే, రెండోది ఇక్కడ తనకు నిజంగానే ఏదన్నా అయ్యి తను కూడా శరీరం వదిలేడు అనుకోండి, ఏమవుతుంది ఆ కుటుంబం? దుర్భరం కదా. ఎందుకంటే అక్కడ ఉద్యోగము పోయింది, ఇక్కడ ఉద్యోగము లేదు, ఉన్నటువంటి వాడు వెళ్ళిపోయాడు, ఎంత దుర్భరం, రైట్? సో వాళ్ళు ఆ కుటుంబం కోసం అని చెప్పేసి వేరువేరుగా ఉండటం అన్నది జరిగింది. సో వాళ్ళకు కూడా నేను ఇటువంటి విషయమే చెప్పాను, మీరిద్దరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం, ఏం పర్వాలేదు, ఎందుకంటే మీరు ఈ యొక్క కుటుంబ ధర్మంలో ఉన్నారు కాబట్టి ఆ పరమాత్ముడు మీకు తప్పకుండా వచ్చి సహాయం చేయటం అన్నది జరుగుతుంది. ఓకే, మీ ఇద్దరు అంటే ఎంతోమంది ఎన్నో అనుకుంటుంటారు, రైట్? ఏమనుకుంటారు, అరే అదేంది ఉద్యోగం ముఖ్యమా, వీడి కోసం రావచ్చు కదా. కానీ వాళ్ళందరికీ తెలియదు వీళ్ళ అంతరంగంలో వీళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో అన్నది వాళ్ళకి తెలియదు. అందుకే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒక్కళ్ళ విషయంలో మనం అందుకే పొరపాటున కూడా కలగ చేసుకోకూడదు. ఓకే, ఎందుకు అంటే వాళ్ళ అంతరంగికంగా ఏదో ఉంది, వాళ్ళకి అండర్స్టాండింగ్ ఏదో ఉంది. సో దాని మీద మనము ఒక అవగాహనతోటి, ఒక జడ్జిమెంట్ తోటి, ఒక కామెంట్ని మనం అనుకొని మనము ముందు పడటం అన్నది చాలా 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 తప్పదు. సో ఈ విషయంలో కూడా వాళ్ళకు ఒకటే చెప్పాను, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని కూడా నాకు చాలా భయంగా ఉంది మాస్టర్. నాకేదన్నా అవుతే నిజంగా నలుగురు అలానే అంటారు కదా, వైఫ్ వచ్చి ఉంటే బతికేవాడు అది ఇది అని నేను చెప్పాను. Don't worry, okay, ధర్మో రక్షతి రక్షితః. ఓకే, మీరు మంచి కుటుంబ ధర్మంలో ఉన్నారు, మీకు తప్పకుండా రక్షణ కలుగుతుంది. మీరు ఇక్కడ చెయ్యాల్సింది ఏంటంటే భగవంతుని మీద భారాన్ని పెట్టండి. ఓకే, భగవంతుని మీద భారాన్ని పెట్టండి. మీకు సర్వీస్ ఈ మెడికల్ ఫీల్డ్లో మీకు సర్వీస్ చేస్తున్నటువంటి ప్రతి వారిని కూడా ప్రతి వారిలో కూడా భగవంతుడిని మీరు చూసుకోండి. మీరు వేసుకుంటున్నటువంటి ప్రతి మెడిసిన్ కూడా ఒక ప్రసాదంగా స్వీకరించండి. ఓకే, బాబా తాను కూడా బాబా భక్తుడు. ఆ బాబానే స్వయంగా వచ్చి మీకు ఈ యొక్క ఆపరేషన్ చేస్తున్నాడు మాస్టర్, అది మీరు మర్చిపోకండి. ఓకే, ఏ డాక్టర్ కనపడ్డా, ఏ నర్సు కనపడ్డా అందులో మీరు మీ యొక్క బాబాని చూసుకొని ఒకటే చెప్పండి, బాబా ఎంత ప్రేమనైనా నువ్వే నాకు స్వయంగా వచ్చి నా ఈ స్థితి నుంచి బయటికి వేయాలి అనుకుంటున్నావా తండ్రి, ఎంత ప్రేమయ్యా. ఓకే, సో నేను నా భార్య మేమంతా కూడా తప్పకుండా ఈ ధ్యాన జ్ఞాన మార్గంలో నడుస్తాము తండ్రి అంటూ తను అదే విధంగా చేసుకున్నాడు మాస్టర్. అద్భుతంగా ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో బయటికి రావటం అన్నది జరిగింది మాస్టర్. ఇంకా తర్వాత తను మరి ప్రాక్టీస్ చేస్తున్నాడా లేదా అన్న సంగతి నాకు తెలియదు, కానీ బట్ తను అయితే ఆ విధంగా తను బయటికి రావటం అన్నది జరిగింది. సో ఇది కూడా ఇట్లాంటివి కొన్ని పర్సనల్గా నేను ఇంటరాక్ట్ అయినప్పుడు ఎలా ఉంది సిచ్యువేషను, ఎక్కడ మనకు ఆ రక్షణ అన్నది దొరుకుతుంది, ఓకే, ఏం చేస్తే ఆ రక్షణ దొరుకుతుంది అన్నటువంటి కోణం కూడా మనము ఎప్పుడు కూడా ఆలోచించాలి. అటువంటి కోణంలో ధర్మము అన్నటువంటి కోణం కూడా చాలా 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 ముఖ్యమైనటువంటి కోణం మిత్రులారా. సో ఆ విధంగా మనకు ఈ మన ఈ నాకున్నటువంటి ఈ యొక్క క్లయింట్స్ ద్వారా వచ్చినటువంటి జ్ఞానము, అదేవిధంగా మన గురువుల ద్వారా, అదేవిధంగా మన యొక్క ఈ యొక్క పురాణాల ద్వారా ఇచ్చినటువంటి జ్ఞానంతో ఈ యొక్క ధర్మము అన్నటువంటిది చాలా నేర్చుకోవటం అన్నది జరిగింది మిత్రులారా. సో ఇది నేర్చుకొని ఆచరణలో పెడుతున్నాను కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం కాబట్టి ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవటం అన్నది జరిగింది. ఇది షేర్ చేసుకోవటానికి మీరందరూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి నేను సంపూర్ణమైనటువంటి కృతజ్ఞతా భావంతో ఉన్నాను. అదేవిధంగా ఆ పరమాత్ముడి యొక్క శరీరం ద్వారా మీకు జ్ఞానాన్ని ఇచ్చినందుకు ఆ పరమాత్మునికి కూడా శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మిత్రులారా. ఇక మనకు ఈ విషయంలో మీకు ఏమన్నట్టు ఎటువంటి క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కానీ మనము చర్చించుకుందాము మిత్రులారా.